ఇక్కడ దేవుడు అంటున్న మాట, మనం వింటున్న మాట గొప్ప మాట ఏంటి ఆ మాట అనంటే, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు అని అంటున్నాడు. ఇది నిజమే కదా, ఇది సత్యమే కదా. ప్రతి ఒక్కరూ దీనిని ఒప్పుకోవాల్సిందే. ఎందుకు అని అంటే దేశమంతా లోకమంతా యేసు ప్రభు అనేకుల పట్ల ఆయన చేసేటువంటి స్వస్థత కార్యాలు చూస్తున్నాం, అలాగే రక్షణ కార్యాలు చూస్తున్నాం, గొప్ప కార్యాలు చూస్తున్నాము. అంతేకాకుండా ప్రజలందరూ కూడా రకరకాల పాపాల్లో, వేషాల్లో, దోషాల్లో, సాతాను యొక్క మాయల్లో, మోసాల్లో పడి కొట్టుకుపోతుంటే ప్రజలందరినీ కూడా రక్షించడం కోసం ఆయన రక్తాన్ని ప్రజల పాపముల కొరకు చిందించినటువంటి దేవుడుగా మనం చూస్తున్నాం. ఆ రక్త ప్రోక్షణం అవశ్యం. అది పరమాత్ముని రక్తం ప్రజలను పవిత్రపరిచేది, ప్రజలను పాపం నుండి శాపం నుంచి విడిపించేది ఆ పరమాత్ముడు యేసు ప్రభువే. ఇంతకన్నా పెద్ద ఉపకారం, గొప్ప ఉపకారం ఇంక ఈ లోకంలో ఏముంటది, ఏదుంటది? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఈ సత్యాన్ని గ్రహించాలని నేను మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఉపకారే కానీ అపకారి కాదు. ఎక్కడ ఎప్పుడు ఎవ్వరికి కూడా ఆయన అపకారం చేసినట్లుగా ఆయన ఈ లోకంలో ఉన్న దినాల్లో, ప్రజల మధ్యలో సంచరించిన దినాల్లో మనకి కనబడట్లేదు. కాబట్టి ఇప్పుడు అప్పుడు అని లేదు, ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ప్రజలందరికీ కూడా ఆయన సహాయం చేసేవాడుగా ఉన్నాడు, మేలు చేసేవాడుగా ఉన్నాడు, మంచి చేసేవాడుగా ఉన్నాడు. ఆ పై వచనాల్లో కూడా కనపడుతుంది, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆనందింపజేసేదును అని అంటున్నాడు. విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగు చేసేదును అని అంటున్నాడు. యవనులకు వృద్ధులకు నాట్యమందు సంతోషించెదురు అని అన్నాడు. దేవుని బిడ్డలారా, చదివిన ఈ మాటల్లో కూడా ఏమని కనపడుతుంది అని అంటే, ప్రతి ఒక్కరికి కూడా ఆయన శక్తినిచ్చి, స్వస్థతనిచ్చి, సహాయం చేసి, మేలు చేసి, వారి దుఃఖాన్ని తొలగించేసి ఆయన ఉపకారే గాని ఆయన అపకారి కాదు. ఆయన మంచి చేసేవాడే గాని చెడు చేసేవాడు కాదు. ఆయన మేలు చేసేవాడే గాని కీడు చేసేవాడు కాదు.